దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులైన ఆత్మీయులైన వారందరికీ కూడా శుభాభివందనాలు. ఈ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని వింటూ బలపడుతున్న మీ అందరూ కూడా ఈ అనుదిన వాక్యాన్ని మీరు బలపడితే ఈ వాక్యాన్ని అనేక మందికి పంపించాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ఈరోజు అనుదిన వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు నేను రాలేదు, తండ్రి పంపిన వాని చిత్తము నెరవేర్చుటకై పరలోకము నుండి దిగివచ్చి తిని. యేసుక్రీస్తు చెప్తున్నటువంటి ఒక విషయం ఏమిటి అంటే, నా చిత్తం నెరవేర్చుకోవడానికి నేను ఈ లోకానికి రాలేదు, తండ్రి చిత్తాన్ని చేయడానికే ఈ లోకానికి వచ్చాను. అవును, అది వాస్తవం. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి చిత్తాన్ని చేయడానికి, తండ్రి ఉద్దేశాన్ని నెరవేర్చడానికే ఈ లోకానికి వచ్చారు. ఎందుకంటే సర్వమానవాళి పాపంలో ఉన్నప్పుడు ఆ పాపంలో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించడానికి, ఆ పాపంలో ఒకానొక దినాన నీవు నేను కూడా ఉన్నాం. నీవు నేను కూడా ఒకానొక రోజు పాపంలో ఉన్నటువంటి వారమే, పాపంలో బ్రతుకుతున్నటువంటి వారమే. అలాంటి మనం ఈరోజు ఇలా రక్షించబడ్డామంటే క్రీస్తు తండ్రి మాటకు బట్టి లోకానికి వచ్చి తండ్రి చిత్తాన్ని చేయడానికి వచ్చి ఆ చిత్తాన్ని నెరవేర్చాడు కాబట్టి. అందుకే ప్రభు అంటాడు, నేను నా చిత్తం నా ఇష్టం నెరవేర్చుకోవడానికి రాలేదు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చానని. మనము కూడా మన జీవితంలో ప్రభువుకు నచ్చినట్లు మనం జీవిస్తే, ప్రభువుకు నచ్చినట్లు మనం బ్రతికితే మనము కూడా ఆయన చిత్తాన్ని, తండ్రి చిత్తాన్ని చేసిన వారం అవుతాం. మనం కూడా యేసుక్రీస్తుకు నచ్చినట్లుగా మనం జీవించినప్పుడు, బ్రతికినప్పుడు మనము తండ్రి చిత్తాన్ని చేసిన వారం అవుతాము. అప్పుడు మనము కూడా ఆయనతో పాటు, కనుక క్రీస్తుతో పాటు మనము కూడా యుగయుగాలు తరతరాలు ఆయన రాజ్యంలో నివాసము చేయగలుగుతాం. అట్టి కృప దేవుడు మనకి ఇస్తాడు. ఎందుకు ఎప్పుడో తెలుసా? మన ఇష్టం నెరవేర్చుకుంటే ఇది జరగదు. నీ ఇష్టం నెరవేర్చుకోవడం కాదు, నీ సొంత స్వచిత్తం బట్టి నువ్వు బ్రతకడం కాదు, ఆలోచించడం కాదు. దేవుని చిత్తం ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి, దేవుని ఆలోచన ఏంటి, దాన్ని బట్టే నువ్వు బ్రతకాలి, నువ్వు జీవించాలి. నీ స్వచిత్తాన్ని, సొంత ఇష్టాన్ని నువ్వు ఎప్పుడు నెరవేర్చుకోవడానికి ఒక క్రైస్తవుడిగా, ఆత్మీయుడిగా, దేవుని నమ్మిన బిడ్డగా నువ్వు ఎప్పుడు ప్రయత్నం చేయకూడదు. నువ్వు సొంత ప్రయత్నం చేస్తే అది నీకు చాలా ప్రమాదకరంగా మారుతుంది, నీకు చాలా నష్టాన్ని తీసుకొస్తుంది, నిన్ను అనేక ఇబ్బందుల్లో కూరుకుపోయేలా చేస్తుంది. అందుకనే నీ ఇష్టం కాదు, దేవుని ఇష్టం నెరవేర్చబడాలి. దేవుని చిత్తం నువ్వు చేయాలి. దేవుని చిత్తం చేయాలంటే క్రీస్తుకు ఇష్టంగా నువ్వు బ్రతకాలి. ప్రభువుకి ఇష్టలుగా మనం జీవించాలి. ఆయనకి ఇష్టలుగా మనం జీవించినప్పుడు మనం ఆయన చూడగలం. అందుకే దేవుడు అంటాడు, ఆయనకి ఇష్టులైనటువంటి వారు ఎవరు అంటే ఆయన్ని పట్ల విశ్వాసం ఉంచిన వారు ఆయనకి ఇష్టలుగా మారుతారని. దేవునికి ఇష్టలుగా మారితే ఏమవుద్దంటే ఆయన్ను చూడగలుగుతారు, అంటే ఆయనతో ఉండగలుగుతారు అని అర్థం. నిజంగా మనం ఆయన రాజ్యంలో ఉండాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. నేను ఖచ్చితంగా దేవుని రాజ్యం చేరాలి, పరలోకం వెళ్ళాలి, ఆ స్వర్గంలో మేము జీవించాలని ప్రతి ఒక్కరికి ఉన్న ఆశే. కానీ ఆశ నెరవేరాలంటే మనము ప్రభువుకి ఇష్టంగా బ్రతికి తండ్రి చిత్తాన్ని చేస్తే మనము కూడా ఆయనతో పాటు ఆ రాజ్యంలో ఉండే అవకాశం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనుక ఈరోజు నీ చిత్తం చేస్తున్నావా, దేవుని చిత్తం చేస్తున్నావా? నీ సొంత ఇష్టం నెరవేర్చుకుంటున్నావా, దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వే ఈ ఉదయకాల సమయంలో స్వపరిశీలన చేసుకోవాలి. ఎందుకు అంటే నీ చిత్తమే నీ ఆలోచనే చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. అందుకే నీకు అనేకమైన పరిస్థితులు, అనేకమైన సమస్యలు, అనేకమైన వ్యతిరేకతలు, నువ్వు అనుకున్నది ఇది జరగకపోవడానికి కారణాలు కూడా అవే. అందుకనే ఒకసారి అవన్నీ పక్కన పెట్టి ఒకసారి దేవునికి లోబడి ఆయన చిత్తానుసారంగా జీవించడం ప్రారంభించు. దేవుడు అనుదినము కూడా ఆయన కృప నీకు తోడై ఉంటుంది. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. ఈ లోకంలో అనేక మంది వారి ఇష్టాలు నెరవేర్చుకుంటున్నారు. కానీ ప్రభు, నిన్ను నమ్మిన బిడ్డలుగా మేము నీ ఇష్టాన్ని నెరవేర్చేవారుగా, నీ చిత్తాన్ని చేసేవారుగా మమ్మల్ని నడిపించి సహాయం చేసి కృప చూపించమని యేసు క్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.